వాడి నుండి ఇంకా ఒక్కరోజు కూడా దూరంగా ఉండే ప్రసక్తే లేదు అంటూ అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన దీప్తి సునైనా మాటలు అందరికీ తెలిసిందే. దీప్తి సునైనా ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా ఫోర్ మిలియన్ ఫాలోవర్స్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. పలు ప్రమోషన్స్ అంటూ ఇటీవల యాడ్ ప్రమోషన్స్ అంటూ ఎంతో బిజీగా గడిపేస్తూనే ఇంకొక వైపు షార్ట్ ఫిలిమ్స్ అలానే ఆల్బమ్ సాంగ్స్తో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. ఎక్కువగా బ్రేకప్ సాంగ్స్తో ఆడియన్స్ని అలానే యూత్ని అట్రాక్ట్ చేస్తూ కనిపిస్తూ ఉంటుంది దీప్తి. ఇక సోషల్ మీడియాలో విహారయాత్రలు చేస్తూ తను ఎక్కువ ఆసక్తికరమైన విషయాల్ని కూడా తెలియజేసుకుంటూ ఉంటుంది. అటువంటి దీప్తి రీసెంట్ కాలంలో షణ్ముఖ్ జస్వంత్తో ఎంతో కాలంగా ప్రేమలో ఉండి హఠాత్తుగా అయితే బ్రేకప్ చేసుకుంటూ వచ్చింది. వీళ్ళ బ్రేకప్ తర్వాత ఇంకా షణ్ముఖ్ దీప్తి మరి కలవరు అనుకున్న ఫ్యాన్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ని అయితే అందించేశారు. ఈ జంట త్వరలోనే ఒక ఓటీటీ సిరీస్తో అయితే మనందరి ముందుకి వచ్చేబోతున్నారు. అది మాత్రమే కాకుండా సిరి హనుమంత్తో కూడా గొడవల నుండి వీరిద్దరూ మాట్లాడుకోవడం లేదు అనుకుంటే ఇప్పుడు దీప్తి సిరి సైతం కలిసిపోయిన కొన్ని ఈవెంట్ ఫొటోస్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చేసాయి. అవన్నీ నెట్టింట వైరల్గా మారాయి.